నమస్తే అండి, నా పేరు వెంకటరెడ్డి. నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ని ప్లస్ ఫార్మర్ని. మాకు ఐదు ఎకరాల వ్యవసాయం ఉంది, ప్రకృతి వ్యవసాయం. దాంతో దాంట్లో ఇరవై ఐదు రకాల పండ్ల చెట్లు ఉన్నాయి. దేశీ వరేస్తాము. సో ఒట్టి ప- రైతు ఒట్టి వచ్చిన పంటను పండుకోకుండా దాన్ని ప్రాసెసింగ్ చేసి ఎక్కువ ధరకు పండుకోవాలనే ఉద్దేశం, పండించుకోవాలనే ఉద్దేశం, ఎక్కువ ధర గిట్టుబాటు ధర ఆ, సంపాదించుకోవాలనే ఉద్దేశంలో ఇవన్నీ తయారు చేయడం స్టార్ట్ చేసాం. ఇవన్నీ మా ఇంట్లో. ఇప్పుడు ఇది వచ్చేసి షాంపూ, ఇది వచ్చేసి డిష్ వాష్ జెల్, ఇది వచ్చేసి ఫ్లోర్ క్లీనర్. ఇవన్నీ ఏమంటే మా తోటలో నిమ్మకాయల్ని ఫెర్మెంట్ వంద రోజులు ఫెర్మెంట్ చేసి ఎట్లాంటి కెమికల్స్ ఎట్లాంటివి చేయకుండా కంప్లీట్గా ఇంట్లో తయారు చేసిన వస్తువులు ఇవి. ఇది కంప్లీట్ ఫ్లోర్ క్లీనర్కి యూజ్ చేయొచ్చు. కాల్ దీంట్లో నిమ్మ హండ్రెడ్ డేస్ ఫర్మెంట్ చేసి దీంట్లో షికాకాయ, కుంకుడుకాయలు వేసి చేసింది ఇది. ఇది గిన్నెలు తోమడానికి యూజ్ చేయొచ్చు. ఇది వచ్చేసి షాంపూ. ఇది హండ్రెడ్ డేస్ ఫర్మెంట్ చేసి దీంట్లో కొంచెం కుంకుడుకాయల పౌడరు అట్లాంటి యాడ్ ఏమైనా అడిషన్స్ చేసి చేస్తాము. వీటి స్పెషాలిటీ ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా కెమికల్తో క్లీన్ చేసినప్పుడు ఆ వాటర్ని ఖచ్చితంగా డ్రైనేజ్లో వదిలేయాలి. దీని స్పెషాలిటీ ఏంటంటే ఆ వాటర్ని మళ్ళీ చెట్లకు వదిలేయచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ కార్ క్లీన్ చేసాం, తీసుకెళ్ళి చెట్లకు వేయచ్చు అనమాట. చెట్లకు మంచి జరుగుతుంది. అంటే వీటిని యూజ్ చేస్తే పొల్యూషన్ అంటూ ఏమి ఉండదు అనమాట. మనం పక్కోళ్ళకు గవర్నమెంట్ అది చేయాలి ఇది చేయాలని చెప్పకుండా మనమే మన ఇంట్లోనే పొల్యూషన్ లేకుండా స్టార్ట్ చేసుకోవాలి. మన పంటకు మనం గిట్టుబాటు ధర తెచ్చుకోవాలి ఒకటి, అవతల సైడ్ పొల్యూషన్ తగ్గించుకోవాలనే ఉద్దేశంతో ఇది తయారు చేస్తున్నాం ఇంట్లో. సో దీంతో బహుళదార్ I mean multiple benefits ఉంటాయి. ఒకటి ఏంటంటే హెల్త్ హెల్త్ సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. వేరేటి అన్ని కెమికల్స్ ఉంటాయి బయట తయారైనవి, ఇవి కెమికల్స్ ఉండవు. రెండోది ఏంటంటే ఎట్లాంటి ఎన్వైర్మెంటల్ డిఫెక్ట్స్ ఉండవు. చాలా సాయిల్ని క్లీన్ చేస్తుంది. క్లీన్ చేసినాక వాటర్ కూడా వేస్ట్ కాదు, వాటర్ కంటామినేట్ కాదు, వాటర్ కూడా చెట్లకు దానికి పోసుకోవచ్చు, వేస్టేజ్ అనేది ఏది ఉండదు. దాంతోపాటు ఏం చేస్తున్నామంటే సోప్స్. ఇది వచ్చేసి చార్కోల్ సోపు, ఇది అలవీరా సోపు, ఇది వచ్చేసి హనీ ఓట్మీల్ సోపు, ఇది వచ్చేసి శాండల్వుడ్ సోప్ అన్నమాట. ఇవి కూడా కెమికల్స్ లేకుండా, కొన్నిట్లో ఫ్యాటీ మెటల్ యూజ్ చేస్తారనమాట, ఫ్యాట్స్, యానిమల్ ఫ్యాట్ అట్లాంటివి ఏం యూజ్ చేయకుండా తక్కువ, అంటే పర్యావరణానికి తక్కువ ఇంపాక్ట్ అయ్యేటట్టుగా చేసుకున్నాం అనమాట. మొదటిగా ఏంది ఏంటంటే లాస్ట్ నాలుగైదు సంవత్సరాల నుంచి మా ఇంట్లో యూజ్ చేస్తున్నాం. మంచిగా ఉంది, బాగుందని తెలిసినాక బయటకు ఇవ్వడం స్టార్ట్ చేసినాం. సో ఎవరైనా కావాలంటే మీరు nine seven zero four eight triple six double two, మళ్ళీ రిపీట్ చేస్తా, nine seven zero four eight triple six double two నంబర్కి వాట్సాప్ పెడితే మేము ఆర్డర్ పంపిస్తాం.